హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? తమ్నైల్ అయితే చూసే ఉంటారు కదా, నా ఈవినింగ్ రొటీన్ అన్నమాట. ఈరోజు నేను ఏం చేస్తానో ఈవినింగ్ అనేది. 4 గంటలైంది కదా, మా సోల్జర్ అయితే క్లాస్కి వెళ్ళే టైం అయిపోయింది. టీ అయితే పెడుతున్నాను. వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు. వాళ్ళిద్దరికీ టీ, నా కోసం కొంచెంగా పాలు తీసుకుంటున్నాను. మా సోల్జర్కి ఒక్కొక్కసారి ఆఫీసు, ఒక్కొక్కసారి క్లాసు ఉంటుంది. ఇంకా వాళ్ళైతే టీ తాగేశాక ఇంకా ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇంకా నా పని మొదలు పెడతా. మా చిన్ను మార్నింగ్ 4:30కే లెగుస్తుందని చెప్తాను కదా, ఎందుకంటే తను డైలీ యోగాకి వెళ్తుంది. అందుకని మధ్యాహ్నం స్కూల్ నుండి రాగానే అన్నం పెట్టేసి పడుకోబెట్టేస్తాను. ఇంకా 4 గంటలకు లేపి కొంచెం ఫ్రెష్ అయ్యాక ఒక 4:15కి అలా బుక్ అయితే తీస్తుంది. ఫస్ట్ అయితే ఏం చెప్పాలో, ఏమేమి హోంవర్క్స్ ఉన్నాయో అన్నీ చేపించేసి, తనకు అర్థం కానివి ఎక్స్ప్లెయిన్ చేసి, ఇంకా కొంచెం టైం ఉంటే కొంచెం ఆ రోజు చదివింది అలా కొంచెం టెస్ట్ అయితే ఇస్తాను. స్కూల్లో ఏ రోజు చేసిన చెప్తారో ఏం చెప్తారో అది నేను ఇంట్లో అలా చదివించేస్తాను. ఇంకా ఎక్స్ట్రా టైం ఉంటే నైట్కి మాత్రం స్పెషల్గా వేరే సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం ముందుగానే, స్కూల్లోకి ముందుగానే నేను కొంచెం ముందుగా చెప్పేస్తుంటాను. ఇలా 5, 6 వరకు చదువుతుంది. ఇంకా వాళ్ళకైతే పపిత అయితే డైలీ ఫ్రూట్స్ కానీ పాలు కానీ వాళ్ళకి గ్రౌండ్కి వెళ్ళే ముందు ఏదో ఒకటి తయారు చేసిస్తానన్నమాట. ఎక్కువగా ఫ్రూట్స్, నైట్ పడుకునే ముందు కొంచెం కొంచెంగా పాలు ఇస్తాను. ఈరోజైతే పపిత అయితే ప్యూరీ చేసేస్తున్నాను. చిన్నదానికి ప్యూరీ పీస్ తినలేదు కదా, అందుకని ప్యూరీ. కానీ పెద్దది అస్సలు ఊరుకోదు, తనకు కూడా ప్యూరీయే కావాలంటది. సరేలే ఏదైతే ఏంటనేసి ఇద్దరికి ప్యూరీ చేసేస్తాను. 5:30కి అలా ఇంకా తినిపించడం, పిల్లల్ని రెడీ చేయడం మొదలు పెడతాను అనమాట. మొదలుపెట్టి వాళ్ళని తయారు చేసి తినిపించేసి ఇంకా పార్క్ అయితే వెళ్ళడానికి రెడీ చేస్తాను. పార్క్ దగ్గరలో పార్కులు ఉన్నాయి, గ్రౌండ్లు ఉన్నాయి, చాలానే ఉంటాయి. వాళ్ళ ఇష్టం వాళ్ళది. 6కి అయితే మాత్రం స్టార్ట్ అయిపోతారు. మళ్ళీ వచ్చేసరికి 7, 7:30, 8 కూడా వెళ్తుంటే 8 కూడా. కానీ ఈ మధ్య అయితే కొంచెంగా తొందరగానే చీకటి అయిపోతుంది. అందుకే 7, 7:30కి వచ్చేస్తున్నారనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన హాఫ్ అన్ అవర్ తర్వాత నేను వెళ్తాను. ఎందుకంటే చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, నైట్కి కావాల్సినవన్నీ ముందుగానే రెడీ చేసి పెడతాను. నైట్కి మ్యాక్సిమం ఎక్కువ ఏం చెయ్యను, ఇలా తక్కువ ఈజీగా అయిపోయినవి మధ్యాహ్నంవి ఉంటాయి కదా, కర్రీ పప్పు సంథింగ్ ఏది ఉంటే అది నైట్కి అలాగే అడ్జస్ట్ అయిపోతాం అనమాట.
కానీ ఈ మధ్య ఏం చేస్తున్నానంటే ఇక్కడ చాలా అంటే చాలా కుక్కలు, ఆవులు, గేదెలు ఇది వరకు ముందు 4 ఇయర్స్ వరకు ఎప్పుడు ఇలా ఉండేవి కాదు. ఈ ఇయర్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువైపోయాయి. పిల్లల్ని ఇద్దరిని మాత్రమే, అంటే చాలామంది ఉంటారు, పిల్లలు పెద్దలు అందరూ ఉంటారు. ఏదైనా పేరెంట్స్ ఉండడం వేరు కదా. పిల్లలు ఒక్కరు వెళ్తే నాకు కొంచెం ఎందుకో టెన్షన్ వచ్చి బెంగ వచ్చేస్తుంది. ఏం జరిగినా మళ్ళీ నా గుండె ఆగిపోద్దేమో అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంత ప్రాబ్లం అని నేను కూడా వాళ్ళతోనే కొంచెం తొందరగా తయారయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే స్టాలర్ ఉండేది చిన్న పాపకి, 1.5 ఇయర్ వరకు బాగానే తిరిగేది. ఎందుకంటే కొంచెం గ్రౌండ్ దూరం కదా, నేనైతే ఎత్తుకోవడం చాలా కష్టం, తనకు నడవడం ఎక్కువ దూరం కాబట్టి కష్టం అవుతుందని ఇలా సైకిల్ అయినా స్టాలర్తో అయినా తీసుకొని వెళ్తాను. అక్కడైతే ఒక పక్కన పార్క్ చేసి ఇంక పిల్లలు అందరితో పాటు ఆడుకుంటారు. వాళ్ళు ఆడుకున్నాక మేమైతే రౌండ్లు వేస్తుంటాం మా ఫ్రెండ్స్తో పాటు. ఈరోజు ఇంకా మా ఫ్రెండ్స్ ఆల్రెడీ తొందరగా కొంచెం ముందుకు వెళ్తుంటాం, నువ్వు రా అని చెప్పారనమాట. నేను కొంచెం లేట్, ఎందుకంటే ఇవన్నీ చేసుకునే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి చిన్నపిల్లలు లేరు. నాకు ఇవన్నీ చేసుకునేసరికి టైం పట్టేస్తుంది, అంత తొందరగా వెళ్దామన్నా. నెక్స్ట్ ఏంటంటే పాప ట్యూషన్కి వెళ్ళదు కదా, నేనే చెప్పుకుంటాను, దానివల్ల ఇంకాస్త లేట్ అవుతుంది. అందుకే వాళ్ళు ఇంకా కొంచెం తొందరగానే వెళ్తారు, నేను కొంచెం లేట్గా వెళ్తా. ఈసారి అయితే మొత్తం మా క్వార్టర్ క్యాంపస్లో అన్నీ చూపిస్తాను. ఇదిగోండి. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా నేచర్. ఇంకా మన ఊర్లో కూడా ఇలాంటి నేచర్ దొరకదు, అంత బాగుంటుంది. ఇక్కడైతే చాలా బర్డ్స్ ఎక్కువ ఉంటాయి, యానిమల్స్ కూడా అలాగే ఉంటాయి, పాములు కూడా ఉంటాయి. వర్షం వస్తే క్రొకడైల్స్ కూడా వస్తుంటాయి ఇక్కడ క్వార్టర్స్లోకి. ఇంకోటి ఏంటంటే మనం ఆవుల్ని ఈ గేదెల్ని ఎంత పవిత్రంగా పూజిస్తాం కదా, నెక్స్ట్ వాటిని అంత బేగా బయటికి పంపించం కూడా ఒక మనిషి ఉంటే కానీ. కానీ ఇక్కడ అలా కాదబ్బా, ఘోరం అసలు.
चलो हाँ, फेस दिखा, फेस फेस
ఆవులైతే ఎక్కడ పడితే అక్కడ పోగులు పోగులు ఉంటాయి.
फेस।
ఇలాగే క్యాంపస్లో కూడా అలాగే వస్తుంటాయి. అందుకే పిల్లల్ని ఒక్కరిని విడిచిపెట్టాలంటే కొంచెం భయం వేస్తుంటుంది.
फ्रेंड्स मिला।
మా ఫ్రెండ్స్ కలిసిపోయాను వాళ్ళతో పాటు కలిసిపోయి, వాళ్ళు ఆల్రెడీ ఒక రౌండ్ వేస్తారు, నేను మధ్యలో వెళ్ళి కలిసాను. చూసారు ఎంత బాగుందో చూసారా. ఇదేమో పార్క్ సైడ్ ఉంటుంది, అందులో ఆవులే ఎక్కువ ఉన్నాయి, పిల్లలు తక్కువ ఉన్నారు. ఇంకా ఆడుకునేవంటే ఏవో ఒకటి రెండు స్లైడ్ ఉంది, ఇంకా అప్ అండ్ డౌన్ ఇలా ఉంటుంది కదా అది ఉంటుంది. ఉయ్యాలైతే అస్సలు లేదు, అందుకే పార్క్లోకి పెద్దగా వెళ్ళాం. గ్రౌండ్లోకి మాత్రం బాగా వెళ్తాం, చాలా పెద్ద గ్రౌండ్స్ ఉంటాయి. ఇంకా క్లాసెస్ అయితే గ్రౌండ్లోకి అలౌ చేయరు, ఈ బయట బయట ఆడుకొని పిల్లలు వచ్చేస్తుంటారు. ఈ పిల్లలు ఆడుతున్నంతసేపు మేమైతే రౌండ్ వేస్తుంటాను. మా హనీని కూడా అక్కడే విడిచిపెట్టేస్తాను అనమాట. మా పెద్దది ఎక్కడ కనిపించదు చూడండి. ఈ చిన్న పాపను ఎక్కడ తనకు అప్పచెప్పేస్తానా అని భయానికి అది సైకిల్ పట్టుకొని వెళ్ళిపోద్ది.
దాని భయం దానికి ఉంటుంది అనమాట. దానికి ఆడుకోవాలని ఉంటుంది కదా, తను కూడా చిన్న ఏజ్ కదా, అందుకనేసి మళ్ళీ చెల్లిని తగిలిస్తే ఇది అక్క అక్క అమ్మ అమ్మ అనుకుని ఉంటుంది అనమాట. అందుకనేసి తను విడిచిపెట్టేసి వెళ్ళిపోతుంటుంది. అప్పుడప్పుడు పిల్ల ఎక్కువ మంది ఉంటే పాపను కూడా అక్కడే విడిచిపెట్టేసి నేను ఇంకా వాకింగ్ చేసుకుంటాను. ఒక 2-3 రౌండ్లైనా వేస్తాం ఈవినింగ్. రోజంతా ఇంట్లో ఉండి ఈవినింగ్ బయటికి వెళ్ళకపోతే మాత్రం నైట్ కల్లా హెడేక్ వచ్చేస్తుంది నిజంగా. ఎందుకంటే ఉదయం లేచి నుండి మళ్ళీ రాత్రి అయ్యే వరకు ఏదో ఒక చిన్న పని పెద్ద పని ఉంటూనే ఉంటుంది. అందులోని చిన్న పిల్లలు ఉన్న దగ్గర ఇంకా పని అండి బాబు. అందులోని నాకు ఇంకా పని ఎక్కువ, ఏమో అసలు తరగదు. ఇంట్లో ఎంత చేస్తూ ఉన్నా అస్సలు తరగదు, అలా ఉంటుంది నాకు పని. ఇంకా మా సోల్జర్ కూడా కాస్త కాస్త హెల్ప్ చేస్తుంటారు. తను కొంచెం ఫ్రీగా ఉంటారు, అంత బిజీ ఏమి ఉండరు. అంటే క్లాసు ఆఫీసు, ఆఫీస్ లేకపోతే క్లాసు, క్లాస్ లేకపోతే ఆఫీసు, కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. చూడండి ఇక్కడ వాతావరణం ఎంత బాగుందో కదా. ఈరోజు గ్రౌండ్లో ట్రైనింగ్ ఇస్తున్నారనమాట దేందో, అందుకనేసి పిల్లలు ఎవరిని గ్రౌండ్లోకి అలౌ చేయలేదు. ఈ క్లాసెస్ అవుతాయి ఇందులో కూడా చూసారా, ఒక షెడ్లా ఉన్నాయి కదా, అవన్నీ క్లాసెస్ చెప్తుంటారు. అందులో అయితే పిల్లలు ఆడుకుంటారు. ఇదిగోండి మా హనీని ఇక్కడ పెట్టేశాను, ఇక్కడ పిల్లలతో ఆడుకుంటుంది. నేనైతే ఒక 3 రౌండ్లు చకచకా వేసుకొని వచ్చేస్తాను అనమాట. ఈ రోజంతా ఇంట్లో ఉండి కాస్త అలాగే స్పీడ్గా నడుస్తుంటే మళ్ళీ నైట్ కొంచెం యాక్టివ్గా ఉంటాను. మా రౌండ్లు కంప్లీట్ చేసుకొని పిల్లల్ని తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళే టైం అయిపోయిందని ఇంకా నెమ్మదిగా ఇంటికి కూడా స్టార్ట్ అయిపోతున్నాం. వెళ్ళే రాస్తా ఇంకోసారి చూపిస్తాను, ఎందుకంటే వీడియో అవన్నీ పెట్టాలంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది, అందుకే పెట్టట్లేదు. పిల్లలు చూడండి గ్రౌండ్కి వచ్చేటప్పుడు ఎంత యాక్టివ్గా వస్తారు, కానీ ఇంటికి వెళ్ళిపోదామంటే అస్సలు కదలరు అంటే కదలరు. మా చిన్న పాపనైతే నేను నిజంగా చెప్తున్నా ఈడ్చుకొని ఈడ్చుకొని రావాల్సి వస్తుంది, అస్సలు రాదు, అక్కడే కూర్చుడిపోద్ది. కూర్చుడిపోయి ఎత్తుకొని అలా ఎలా ఎలా అని చెప్పి ఇంకా కూర్చోబెట్టి తీసుకొని వస్తానన్నమాట. మళ్ళీ ఇప్పుడే వద్దాం కాసేపు అయ్యాక వద్దామని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక పిల్లలకు స్నానాలు చేయించేసాను, వాళ్ళకి కొంచెం మిక్చర్ ఇచ్చాను. మధ్యాహ్నం చేసిన గోంగూర పప్పు కొంచెం ఉంది, ఇంకా రైస్ కూడా కొంచెమే ఉంది. మా చిన్ను 4-5 డేస్ నుండి కూడా వడ వడ అని అడుగుతుంది, అందులోని పెరుగు వడ అడుగుతుంది. నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను వడల కోసం అనేసి. ఇంకా నైట్ వచ్చాక గంటలో వీళ్ళకి ఏంటంటే 8 కల్లా ఫుడ్ కూడా పెట్టేస్తాను అనమాట. నేను ఈరోజు టైము 7:15 అయిపోయింది వచ్చేసరికి.
తొందరగా ఇంకా పని స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అంతసేపులో పిల్లలు చదువుకుంటారు. పెద్ద పాప బుక్ తీసింది అంటే చిన్న పాప కూడా కంపల్సరీ బుక్ తీసి తనకి ఏమొస్తే అవన్నీ అలా చదువుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా 2 years. కానీ తనకి మంచి అలవాటు ఏంటంటే బుక్ తీసి పట్టుకొని అల్లరి చేయకుండా చదువుకుంటుంది. ఇదిగోండి వాళ్ళు ఆ పనులు చేసేలోపు నేను వడలు, పెరుగు చట్నీ, అదే పెరుగుకి తాలింపు వేసేసాను. కొంచెం వడలను కూడా కొంచెం నీటిలో నానిపి పెరుగులో అయితే వేసుకున్నాను. ఎందుకంటే తొందరగా పట్టదు కదా పెరుగు లోపలికి, సాఫ్ట్గా ఉండదని అలా చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయి. ఇంకోటి ఏంటంటే నేను మార్నింగ్ కంటే కూడా నైటే ఎక్కువ చపాతీ, ఇడ్లీ, దోశ, వడ చేస్తుంటాను. మార్నింగ్ చేస్తాను కానీ మా సోల్జర్ తినరు, మా చిన్ను తినదు. వాళ్ళు పెరుగన్నాలు తినేసి వెళ్ళిపోతారు. బ్రేక్ బాక్స్కి తనకి కంపల్సరీ కదా. ఇక్కడ స్కూల్ అయితే 2 విడిచిపెడతారు, 12కి బ్రేక్ ఉంటుంది అనమాట. వచ్చాక మళ్ళీ భోజనం చేస్తారు. అందుకే తన కోసం నా కోసం నేను కంపల్సరీ ఏదో ఒకటి తింటాను బ్రేక్ఫాస్టే. నా కోసం తన కోసం ఏదో ఒకటి లైట్గా చేస్తుంటాను, పోహా లాంటివి. సరే అండి, ఈరోజు లాగైతే అయిపోయింది. నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి వీళ్ళకి భోజనాలు పెట్టేసి ఇంకా కాసేపు పెద్ద పాపకు చదివిస్తాను. చదివించడం, ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తే అయిపోయినట్టే. Thanks for watching. Good night all.